అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు మధ్యాహ్న భోజన సమయంలో అందిస్తున్న ఆహారం సక్రమంగా ఉందా, ఎలా ఉంది అన్న దానిపై ఇరవై ఏడవ వార్డు కౌన్సిలర్ బోయపాటి అరుణ తన వార్డులోని అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించారు. అన్ని సక్రమంగా ఉండడంతో సంతృప్తి వ్యక్తం చేశారు.
అంగన్వాడీ కేంద్రాలకు ప్రతి నెల ప్రభుత్వం ఇస్తున్న బియ్యం, కందిపప్పు, నూనె, అట్లాగే పౌష్టికాహారానికి సంబంధించి న్యూట్రిషన్ కిట్స్, గుడ్లు, పాలు ఇస్తున్న నేపథ్యంలో ఇరవై ఏడు వార్డు కౌన్సిలర్ బోయపాటి అరుణ తన వార్డులోని అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించారు. అక్కడ పిల్లలకు, గర్భిణీలకు, బాలింతలకు అందిస్తున్న పౌష్టికాహారాన్ని పరిశీలించారు. అదే సమయంలో గర్భిణీలకు, పిల్లలకు వేసే వ్యాక్సిన్ దానిపై కూడా ఆరా తీశారు. అంగన్వాడీ ఏఎన్ఎం, అంగన్వాడీ కార్యకర్తలు తమ విధులను సక్రమంగా నిర్వహించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేయడంతో పాటు అదనంగా పిల్లలు అంగన్వాడీ కేంద్రంలో చేరటం పట్ల కార్యకర్తలని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం సునీత, ఆశ, అంగన్వాడీ కార్యకర్తలు చంద్రకళ, పద్మావతి, ఆయాలు, భవానీ, స్వప్న, పిల్లల తల్లులు ఉన్నారు.
అంగన్వాడీ స్కూల్లో అన్నీ మంచి పిల్లలకి వసతి, అన్ని వసతులు కానీ, భోజనం కానీ, పాలు కానీ, గుడ్లు కానీ, గర్భిణీ స్త్రీలకి పోషకాహారాలు అన్నీ అన్నీ సక్రమంగానే జరుగుతున్నాయి. ఈ పిల్లలు కూడా అందరూ కూడా ఏ ఒక్కరు కార్యక్రమం వచ్చినా కూడా నన్ను పిలుస్తున్నారు. నేను కూడా వచ్చి చక్కగా చూసుకుంటున్నాను. వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి వచ్చి సచివాలయం సచివాలయంలో కూడా నేను అక్కడ కూడా ఇదిగాను, అంగన్వాడీలో కూడా నేను బాగానే చూసుకుంటున్నాను. పిల్లలకి ఏమి ఇబ్బంది లేదు. పది ప తొమ్మిది మంది పిల్లలు ఇంకా చేరారు, అదనంగా చేరారు. మొత్తం దగ్గర దగ్గరగా ఇరవై ఆరుగురు పిల్లల దాకా, ముప్పై లోపు పిల్లల దాకా వచ్చారు. మరి అమ్మాయి టీచర్ గారు కానీ ఆయాలు కానీ బాగా చక్కగా ఇంట్లో సొంత పిల్లల్లాగా, సొంత ఇదిలాగా చూసుకుంటున్నారు. నాకు కూడా సంతోషంగానే ఉంది.